మిస్సాలు జుట్టంతా ఉంగరాలు పిరుకైన కండరాలు మెరక చేనులో వాడు మేడుబట్టి దున్నుతుంటే, మెరక చేనులో వాడు మేడుబట్టి దున్నుతుంటే చూడాలే వాని సోకు, వద్దంటే తీరుతుంద వయసు పోరు. ఉండు, నిన్ను చూస్తే నా నోరు ఊరు, పాలకొల్ల తోటలోనే బత్తాయిలు. నా సామి దున్నపోతుల బారు చూడు, దుమ్ము చూడు దులు జోడు నా సామి దున్నపోతుల బారు చూడు, పాత గొడవ పనవటంగా నా స్వామి పడుసు పిల్లల బారు చూడు, దుమ్ము చూడు దులు చూడు నా స్వామి దున్నపోతుల బారు చూడు, పాత గొడవ పనవటంగా నా స్వామి పడుసు పిల్లల బారు చూడు, సక్కన్ని సరిబండ మీద నా స్వామి చెక్క దంచే సొర పిలగా, చెక్క వచ్చి చెంపనాటే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే. దుమ్ము చూడు దులు చూడు నా స్వామి దున్నపోతుల బారు చూడు, పాత గొడవ పనవటంగా నా స్వామి పడుసు పిల్లల బారు చూడు, మాయదారి గుంటి మీద నా స్వామి మందు నూరే మామ కొడక, మందు లేలా మాకు లేలా నా స్వామి మనుషులుంటే చాలు పోరా. దుమ్ము చూడు దులు చూడు నా స్వామి దున్నపోతుల బారు చూడు, దుమ్ము చూడు దులు చూడు నా స్వామి దున్నపోతుల బారు చూడు, కాలే కాలే బండ మీద నా స్వామి పండమంటాడు ముండా కొడుకు, కందిరీగ నడుము దాని నా స్వామి కమిలిపోతే ఏమి చేద్దు. దుమ్ము చూడు దులు చూడు నా స్వామి దున్నపోతుల బారు చూడు, కంచు మేకల పాలు పోసి నా స్వామి పంచుకుంటే నాయకురులు, ఒక్కనాడి ఒలుపులాకు నా స్వామి పక్కనేసి మాపుకుంటి, కడవట్టి కడబాయి నీళ్ళు నా స్వామి కడవ నిండా మంచుకొని, రెండు చేతులు జోడు మీద నా స్వామి వాళ్ళు సూపు వతని మీద.